ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ Harika. Movement for Peace and Justice Kakinada జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ హలీం అధ్యక్షతన ఉత్తర ప్రాంతీయ మహాసభ కాకినాడలో ఘనంగా జరిగింది. ఈ సందర్భముగా సభాధ్యక్షులు హలీం మాట్లాడుతూ, ప్రజా శ్రేయస్సు దృష్ట్యా అందరికీ శాంతి, న్యాయం, సమానత్వం కోసం నిరంతరం పోరాడుతున్న సంస్థ ఎంపీజే అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సూచనల మేరకు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలైన రాజమండ్రి, కోనసీమ, కాకినాడ జిల్లాలతో కలిపి ఉత్తర ఆంధ్ర మహాసభ నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో మూడు జిల్లాల ఎంపీజే ప్రతినిధులు పాల్గొన్నారు.
కాబట్టి ఇది ప్రజల అవసరాలని మరియు ప్రజల ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యలను పరిష్కరించేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తుంది. అలాగే ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అవసరాలకు వారిని దగ్గర తీసి వారి అవసరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి కావాల్సిన కార్డులను, రేషన్ కార్డులను, వారు ఆరోగ్యశ్రీ కార్డులను మరియు వాటన్నిటిని ఇప్పించేందుకు మేము ప్రయత్నిస్తాము. మా మేము దాదాపు ముప్పై శాఖలుగా రాష్ట్రంలో ఉండి మేము ఇదే ప్రయత్నంగా ప్రజల అవసరాల కోసం, ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వారి అవసరాలను మేము తీరుస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రజల ఏదైతే వారి యొక్క మౌలిక వసతులు ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి ఉంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు Movement for Peace and Justice M P J Kostandhra ప్రతినిధుల మహాసభ ఇక్కడ కాకినాడలో నిర్వహించడం జరిగింది. ఎంపీజే రెండు వేల ఐదులో ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించబడింది. ఇది సమాజంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా, ఒక ప్రెజర్ గ్రూపుగా పనిచేస్తుంది. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా పీడితుల హక్కులను వాళ్ళు పూర్తిగా దాన్ని పొందటానికి ప్రభుత్వం ద్వారా ఏ హక్కులైతే ప్రజలకు రావాలో వాటిని పూర్తిగా ప్రజలు పొందేలా ప్రజల్లో చైతన్యవంతం ప్రజలు.
ఈరోజు కాకినాడలో కోస్తాంధ్ర ప్రాంతీయ మహాసభ సందర్భంగా ఎంపీజే అనేటువంటి సంస్థ సమావేశం అవడం జరిగింది. ఈ సందర్భంగా మరి మా యొక్క ఆశయాలు, లక్ష్యాలు ఇంతకుముందు మీకు చాలా వివరంగా కొంతమంది తెలియజేశారు. ఇంకొక మరొకమైన ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ సంస్థలో ఏ విధమైనటువంటి వర్గ, లింగ, మత భేదం లేకుండా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా.